నూతన నేరన్యాయ చట్టాలపై నిజామాబాద్ పోలీసుల కఠిన హెచ్చరిక. చట్టాలు తెలుసుకోకపోతే శిక్ష తప్పదు. నూతన నేరన్యాయ చట్టాలపై ప్రతి జర్నలిస్టు, ప్రతి పౌరుడు అవగాహన కలిగి ఉండాలని స్పష్టం చేస్తూ నేడు నిజామాబాద్లో police commissioner Shri P Sai Chaitanya I P S నేతృత్వంలో జర్నలిస్టులకు అవగాహన సదస్సు నిర్వహించారు. శ్రీరామ గార్డెన్స్లో జరిగిన ఈ కార్యక్రమంలో పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి రానున్న మూడు కీలక చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్యాధినియమం పౌరుల హక్కులు బాధ్యతలపై స్పష్టత కలిగించేందుకు తీసుకొచ్చినవని, అందరికీ వీటి గురించి స్పష్టమైన అవగాహన అవసరమని తెలిపారు. చదవకపోతే తప్పు, తెలియకపోయినా శిక్ష మాత్రం తప్పదు, పోలీస్ కమిషనర్ హెచ్చరిక. మీడియా ప్రతినిధులు ప్రత్యేకంగా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉందని సూచించిన ఆయన, ముఖ్యంగా క్రైమ్ వార్తల విషయంలో మైనర్ల వివరాలు బయటపెట్టొద్దని, బాధితుల గోప్యత కాపాడాల్సిన బాధ్యత తమదేనని గుర్తు చేశారు. సోషల్ మీడియా వినియోగంలోనూ పూర్తి బాధ్యత అవసరం. ఎలాంటి ఫోటో, వీడియో అయినా ప్రచురించే ముందు అనుమతి తీసుకోవాలి, లేకపోతే చట్టపరమైన చర్యలు తప్పవని తీవ్రంగా హెచ్చరించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వాడకంలోనూ అప్రమత్తంగా ఉండాలంటూ సత్యం లేని విషయాన్ని వాస్తవంగా చూపించే టెక్నాలజీ ఉందని తెలుసుకోండి, కానీ అదే టెక్నాలజీ మీకు శత్రువు అవుతుందని సూచించారు. ఈ అవగాహన కార్యక్రమంలో అదనపు D C P Shri Baswareddy, traffic rural, urban ఏసీపీలు, ఎస్ఐలు మరియు నిజామాబాద్, ఆర్మూర్, బోధన్ ప్రాంతాల మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు. పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా చట్టాల్లో మార్పులపై స్పష్టతనిచ్చారు. జర్నలిస్టుల సందేహాలకు సమాధానాలు అందించారు.
ప్రొసీజర్స్ అన్ని కూడా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అని చెప్పేసి ఒక కోడ్ అనేది ఇంతకుముందు మనకు ఉండేది. ఫస్ట్ బ్రిటిషర్స్ మనకున్నప్పుడు ఎయిటీన్ ఎయిటీ టూలో పద్దెనిమిది వందల ఎనభై రెండులో మొట్టమొదటిసారిగా ఈ ప్రొసీజర్ లాస్ తీసుకురావడం జరిగింది ఎయిటీన్ ఎయిటీ టూలో. తర్వాత నైన్టీన్ సెవెంటీ త్రీలో అమెండ్ చేశారు. అప్పుడున్న ఇందిరాగాంధీ గవర్నమెంట్లో ఆ ప్రొసీజర్స్ని మార్చి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ నైన్టీన్ సెవెంటీ త్రీలో మళ్ళీ కొన్ని అడిషనల్గా కొన్ని డిలీషన్ చేసి తీసుకొచ్చారు. ఆ తర్వాత దాదాపు యాభై సంవత్సరాలు ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం చాలా కొత్త కొత్త ప్రొసీజర్స్ వచ్చినాయి. మనకి ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ వచ్చింది, మన మొబైల్ ఫోన్స్ లేవు అప్పుడు, ఇవన్నీ కూడా రాసేస్తున్నాయి. ఇవన్నిటికి అనుగుణంగా మళ్ళీ చట్టాల్లో మార్పులు తీసుకురావాలి, ప్రొసీజర్స్లో మార్పులు తీసుకురావాలని చెప్పి రెండు వేల ఇరవై మూడులో మనకి యాక్ట్ చేయడం జరిగింది. ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఫస్ట్ నుంచి మనం ఈ యాక్ట్ తీసుకొచ్చాం.
ఒక్కోసారి మనం వీడియో పబ్లిష్ చేసేటప్పుడు లేదంటే వాళ్ళ గురించి రాసేటప్పుడు ఒక థర్డ్ పార్టీ, థర్డ్ పర్సన్ అంటే క్రైమ్తో సంబంధం లేకపోయినా థర్డ్ పర్సన్ గురించి రాసేటప్పుడు వాళ్ళని ఒక్కోసారి మనం కన్సెంట్ తీసుకోవాల్సి వస్తుంది. అది కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మన జాగ్రత్తలు తీసుకోండి, మన కొత్త చట్టాల గురించి తెలుసుకోవాలి, దాంతోపాటు మన జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకుని మన జర్నలిజం కానివ్వండి, మన యొక్క daily day to day activities చక్కగా చేయాలి. అవన్నీ మీకు అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఇట్లా ఒక చిన్న మీటింగ్ పెట్టడం జరిగింది. అంటే యాక్చువల్లీ నా యొక్క ఇనిషియేటివ్ కాదు, మన ప్రెస్ మీడియా మీడియా మిత్రులే వచ్చి సార్ ఇట్లాంటి ఒకటి అవగాహన సభ పెట్టాలి అని అడిగారు. ఇంతకుముందు కూడా పెట్టారంటే కమిషనర్ సార్ టైంలో, మిగిలిపోయిన వాళ్ళ కోసం ఇంకోసారి అన్నట్టు వాళ్ళు పెట్టడం జరిగింది. బట్ అందరికీ ఒక విషయం చెప్తున్నాను, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం. చాలా వరకు మీ ఏఐలో చాలా వరకు మీరు చేసే ఒక చిన్న ప్రెస్ నోటు ఇంతకుముందు కూర్చొని టైప్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు వాట్సాప్లో మనం స్పీకర్ బటన్ కొడితే ఆటోమేటిక్గా టైప్ చేస్తాం. తర్వాత ఇప్పుడు చాట్ జీపీటీ వచ్చింది, లేదా జెమినై వచ్చింది, ఇట్లా వేరు వేరు రకాలుగా వచ్చినాయి. ఇవి ఎన్ని వచ్చినా మీడియా యొక్క ఇంపార్టెన్స్ పోకుండా ఉండాలి అంటే, మన యొక్క ఒరిజినాలిటీ ఉండాలి అంటే కొన్ని చిన్న చిన్న స్టెప్స్ మనం తీసుకోవాలి. లైక్ ఇంకా మాట్లాడినప్పుడు ఒక వీడియో తీసాం, ఓ ఏదైనా ఇష్యూ వచ్చింది, వచ్చిన తర్వాత వీడియో తీసి మనం కన్ఫర్మేషన్ తీసుకోవాలి. తర్వాత ఆ వీడియోని అనలైజ్, ఒక ఏదైనా ఇష్యూ వస్తే దాన్ని అనలైజ్ చేయాలి మనం. ఏం జరుగుతూ ఉంది, ఎందుకు జరుగుతూ ఉంది అనలైజ్ చేసి మిగతా వాళ్ళ దగ్గర నుంచి, department any officer, government officer దగ్గర నుంచి, తర్వాత లోకల్లో ఏం జరుగుతుంది వాళ్ళ దగ్గర నుంచి మనము వెళ్ళి ఎంక్వైరీ చేసి దాని గురించి ప్రచురణ కానీ ప్రసారం కానీ చేయాలి.
రాసుకున్నప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడే వాళ్ళు ఏ సెక్షన్ వస్తాయో అవి రాస్తూనే వస్తారు. సార్, ఈ సెక్షన్ ఎట్లయితే త్రీ not seven case ఎట్లయితే సార్, ఈ లెఫ్ట్లో ఇది యాభై ఎట్లయితే సార్, లేకపోతే దీంట్లో ఈ సెక్షన్ అప్లికేబుల్ కాలేదనుకో అప్పుడు నిలదీసి అడిగేవారు. అంటే అంత ఫెమిలియర్ అయిపోయింది. మనకు తెలిసి ఇండియన్ పీనల్ కోడ్ ఎయిటీన్ సెవెంటీలో వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మనం ఇప్పుడే మనం మార్చుకున్నాం. ఇన్ని రోజుల తర్వాత ఈ మార్పు చేసుకున్నటువంటి చట్టాల్లో ఏ మార్పులు వచ్చినాయి, ఇండియన్ పీనల్ కోడ్లో ఏ మార్పులు వచ్చినాయి అనేది ఒక చిన్న అంటే ఎక్కువ పెద్దగా మార్పులు లేవు. మనకి ఐపీసీలో మొత్తం ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉన్నాయి. దాని గురించి అవే సెక్షన్లను three hundred and fifty eight మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లలో మనకు ఇప్పుడు ఈ భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ గా మనకు ఇవ్వడం జరిగింది. ఈ బిఎన్ఎస్ లో మెయిన్గా మన పది ఒక మేజర్ చేంజెస్ ఏమేమి ఉన్నాయంటే,
కానీ మా ఆఫీసర్స్ అందరికీ పేరు పేరున శుభాభినందనలు. యాక్చువల్లీ నాకు వచ్చి చెప్పినప్పుడు రెండు వందలు మూడు వందలు అని చెప్పారు, ఇక్కడ తగ్గింది, సరే కొంచెం పెంచుకోవాల్సింది. సరే, ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు కొత్త చట్టం బిఎన్ఎస్ అంటారు, బిఎన్ఎస్ఎస్ అంటున్నారు, బిఎస్సి అంటున్నారు. అంటే ఏంటి, ఎందుకు చట్టం పేరు మార్చాల్సి వచ్చింది? ఎప్పుడో Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence Act అని కలోనియల్ రూల్ అంటే మన బ్రిటిష్ పరిపాలన టైంలో ఫామ్ అయిన మ్యాక్సిమం చట్టాలు ఎక్సెప్ట్ ఫర్ సిఆర్పిసి, ఆ వాటి నుంచి మార్చి మన భారతీయతని బయటికి వచ్చేటట్టు, భారతీయత మనం గొప్పగా చెప్పుకునేందుకు పేర్లు మార్చారు. బిఎస్సి అన్నారు, బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత అన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏమవుతుందంటే మనం బిఎన్ఎస్ఏ అంటున్నాం, న్యాయ సంహిత అనట్లేదు. ఎండ్ ఆఫ్ the day మళ్ళీ ఇంగ్లీష్ దగ్గరికి వెళ్తున్నాం. సురక్షా సంహిత అనట్లేదు, బిఎన్ఎస్ఎస్ లేదంటే కొత్త సిఆర్పిసి అంటున్నాం, దాంట్లో ఉన్నాం. అయితే మీకు కూడా అందరికీ ఈ చట్టాల గురించి అవగాహన ఇచ్చేది ఇచ్చేది కూడా ఎందుకంటే ఉన్న సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. ఏమంటారు మీరు, four twenty I P C four twenty case లేని విషయాలు కూడా ఉన్నట్టు చూపిస్తుంది. ట్రంప్ మోదీ కూర్చుని ఏయో మాట్లాడుకున్నట్టు చెప్పేస్తారు, జరిగి ఉండదు. డీప్ ఫేక్ టెక్నాలజీస్ అంటారు. వీటన్నిటికీ దృష్టిలో పెట్టుకుని ఎటువంటి వార్త ప్రచురణ చేయాలన్నా లేదంటే ఎటువంటి వార్త ప్రచార ప్రసారం చేసే ముందు కన్సర్న్డ్ లోకల్ ఆఫీసర్స్కి, జ్యుడిషియల్ ఆఫీసర్స్ లేదా లీగల్ ఆఫీసర్స్గా మమ్మల్ని మా యొక్క ఒపీనియన్ తీసుకోవడం మీ మీద ఇంకా ఎక్కువ బాధ్యత అవుతుంది. ఒక విషయం చెప్తున్నాను, జర్నలిస్టులకి రెండు పదాలు ఉంటాయి ఇంగ్లీష్లో, ఒకటి రిపోర్టర్, ఇంకోటి జర్నలిస్ట్. రిపోర్టర్ అంటే ఏది ఉంటే అది పంపించేసేవాడు, ఏది కనపడితే అది పంపించేవాడు, నిజమో కాదో వెరిఫై చేయడు, దాని గురించి ఆయన విశ్లేషణ చేయడు. మీరు రిపోర్టర్లుగా మిగిలిపోకండి, జర్నలిస్ట్గా ఎదగండి. ఏం జరుగుతూ ఉంది, అసలు ఏ విషయం ఏంటి, ఎందుకు వస్తూ ఉంది, దాని అసలు ఏంటి, అసలు ఏమని విశ్లేషణ చేసే సిచ్యువేషన్కి ఉండాలా. మీరు మీరేం చేస్తున్నారు మీ మధ్య అయితే ఏదో వచ్చింది, మీకు మీకు కూడా వాట్సాప్ ప్రెషర్లు ఎక్కువైపోతున్నాయి, వాట్సాప్లో నడుస్తూ ఉంది, మేము కూడా మా మా వాళ్ళు అడుగుతున్నారు తీసేసేస్తున్నారు. అట్లా కాకుండా అసలు ఎందుకు వస్తుంది ఏంటి ఒక ఇన్ఫర్మేషన్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. కామారెడ్డి కేసులో కూడా కన్ఫర్మ్ చేసుకోకుండా ప్రచురణ చేయడం తప్పు. బాధ్యత గల పౌరులాగా, అట్లానే ఒక బాధ్యత గల రిపోర్టర్స్ లా, జర్నలిస్ట్ లాగా, విలేకరులాగా మీ యొక్క బాధ్యత ఏమవుతుందంటే అసలు నిజమా కాదా అది తెలుసుకోవాలంటే లోకల్ ఆఫీసర్స్, ఏదైతే కోర్టు ఉంటే ఒక ట్రయల్ నడుస్తుంది, కోర్టులో కేసు నడుస్తుంది, కోర్టులో జ్యుడిషియల్ ఆఫీసర్స్ని అడగాలి, లేదు బయట ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, లోకల్ పోలీస్ ఆఫీసర్ని తెలుసుకోవాల్సిన బాధ్యత మన పైన వస్తుంది. రెండోది, మీరు విలేకరులు, మీ యొక్క బాధ్యత తెలుసుకోవడం, that is your responsibility. మీ యొక్క రెస్పాన్స్ ఆ బాధ్యత ద్వారా మీరు జనాలకి అందరికీ ఇస్తూ ఉంటారు. అంటే వాళ్ళ మీద మీకు వన్ ఆఫ్ the time అంటే ఒక సెక్షన్ యాక్ట్ లేదు అనేది నిజమే. యాక్చువల్లీ జర్నలిస్ట్ ప్రొటెక్షన్ గురించి ఏమి యాక్ట్ లేదు, కానీ అడగాల్సింది మమ్మల్ని కాదు, యాక్ట్ గురించి కానీ వాటి గురించి కానీ అడగాల్సిన పరిస్థితి స్టేజ్ కానీ ఒక ప్లాట్ఫామ్ కానీ వేరు. Police form we are only implement the act. ఒక చట్టం తయారు చేసే అధికారం శాసనసభకు ఉంటుంది. శాసనసభలో మనం అడగాలి, దాని గురించి మీరు దాని డిఫరెంట్ ప్లేస్లోకి వెళ్ళాలి. తర్వాత ఇప్పుడున్న కొత్త చట్టాల్లో చాలా లైక్ కొన్ని అన్నెసరీ పాత ఏవో తీసేశారు, కొత్త కొన్ని డెఫినేషన్స్ కూడా ఇచ్చారు. అయితే దాంట్లో ఇంపార్టెంట్ థింగ్ మనకి యాజ్ విలే విలేకరుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే, రిపోర్టింగ్ చేసేటప్పుడు ఎవరి పిల్లలు, I mean ఎవరైతే విక్టిమ్స్ ఆఫ్ సెక్షువల్ అఫెన్స్ ఉంటారో, విక్టిమ్స్ ఆఫ్ సెక్షువల్ అఫెన్స్ అబ్బాయిలు కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, వాళ్ళ పేర్లు రాకూడదు, మెన్షన్ చేయకూడదు. వాళ్ళ పేర్లు తెలుసుకునే విధంగా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మెన్షన్ చేసినా అది క్రైమ్ అవుతుంది. అది ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోండి. అట్లానే మైనర్స్, చిన్నపిల్లల పేర్లు, వయస్సు కానీ, వాళ్ళ ఊరు, వాళ్ళ వాళ్ళని వాళ్ళ గురించి తెలుసుకునే విధంగా వాళ్ళ పేరెంట్స్ పేర్లు కానీ ఎక్కడ మనం ప్రచురించకూడదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఒక్కోసారి ఏమవుతుందంటే కొన్ని వీడియోస్ నేను చూస్తున్నాను, పాత వీడియోస్ కానీ ఏదైనా, అమ్మాయి పేరు చెప్పు, అమ్మాయి పేరు ఏంటి, అమ్మాయిని ఫోటో తీయడం, వీడియో తీయడం, ఇవన్నీ క్రైమ్. మీరు తెలిసి తీసినా, కొత్త చట్టాల గురించి తెలియకుండా తీసినా, ఇది కానీ చేస్తే కొత్త చట్టాల కొత్త చట్టాల ప్రకారం కంపల్సరీ మీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది. అందుకోసం మనం ఎంత చెప్పుకునేది ఎందుకంటే చాలా మంది అవగాహన లేక చేస్తుంటారు ఇవన్నీ. ఒక జువెనైల్ ఉన్నాడు, పదిహేడేళ్ళ అబ్బాయి ఉన్నాడు, ఒక అఫెన్స్ చేశాడు, మనం ఇట్లా చేస్తున్నాడు అఫెన్స్, మనం జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో అతని ఫోటోతో సహా వీడియో పెట్టేస్తాం. వాళ్ళ మొహాలు ఎట్టి పరిస్థితుల్లో కనపడకూడదు, అతని వయసు చెప్పకూడదు, అతని పేరు చెప్పకూడదు. ఇది ఇంపార్టెంట్ థింగ్. తర్వాత ఒక్కోసారి వీడియోలు, కొన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఇప్పుడున్న ప్రైవసీ, I mean ఇప్పుడు ప్రైవసీ
మేజర్గా ఇప్పుడు మీరు జీరో ఎఫ్ఐఆర్ అని ఉంటారు, పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ అయినా అని. తర్వాత ఒక ఫోర్ మేజర్ ఒక కంప్లైంట్ ఎక్కడ మహబూబ్ నగర్లో దొంగతనం అయింది, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ నుంచి కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మహబూబ్ నగర్ వన్ టౌన్లో ఏదైనా జరిగి ఉంటే మనం వీళ్ళు అక్కడ పోయలేని సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఇక్కడ కూడా కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు దాన్ని జీరో ఎఫ్ఐఆర్ కింద పోలీస్ స్టేషన్లో నమోదు చేసుకొని కన్సర్న్ పోలీస్ స్టేషన్కి పంపడం జరుగుతుంది. ఈ కాన్సెప్ట్ జీరో ఎఫ్ఐఆర్ మనకు
ఈ కొత్త చట్టాలు ఆమోదించబడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుంచి ఈ చట్టాలు అమల్లోకి వచ్చాయి. అప్పటి నుంచి మనం ఈ కొత్త చట్టాలను అనుసరిస్తున్నాము. ఈరోజు భారతీయ సాక్ష్య అధినియం, దీన్నే Indian Evidence Act eighteen seventy two ఉండే, దాని స్థానంలో బిఎస్ఏ వచ్చింది, భారతీయ సాక్ష్య అధినియం. ఇది ఐపీసీ ఏమో ఒక నేరం జరిగిస్తే నేరస్తుడు ఎలాంటి సెక్షన్లు, ఎటువంటి సెక్షన్లు పెట్టాలి, చేసిన ఏ ఎటువంటి నేరం చేస్తే ఎటువంటి శిక్షలు పెట్టాలని దానికి సంబంధించిన శిక్ష, ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఎటువంటి నేరానికి ఎన్ని సంవత్సరాల శిక్ష అటువంటి ఐపీసీలో పెడతారు. సిఆర్పిసిలో కోర్టు ప్రొసీడింగ్స్ సిఆర్పిసి ప్రకారం మనము ఈ న్యాయ వ్యవస్థ అంతా కూడా నడుస్తుంది. అదేవిధంగా ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ కేసులు పెట్టిన తర్వాత సరైన ఆధారాలతోటి కోర్టులో సాక్ష్యాలని ప్రవేశపెట్టి విచారించిన తర్వాత తర్వాత తీర్పులు వెలువడడం జరుగుతుంది. ఈరోజు ఈ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో కొన్ని విషయాలు బ్రీఫ్గా కొంచెం తెలుసుకుందాం.